రాజకీయాల్లో ఏదైనా చేయొచ్చు. రాజకీయాల్లో ఆ పరిస్థితి సమయం కోసం అశ్వత్థామ అత కుంజరహ నరో కుంజరహ అన్నాడు ధర్మరాజు. అంటే ఏనుగు చచ్చిపోతే మనిషి అశ్వత్థామ చనిపోయాడని ద్రోణుడు బాణం విడిచిపెట్టేయాలని అన్నాడు. రాజకీయంలో చెయ్యొచ్చు. ఆ సందర్భానికి ధర్మరాజు అబద్ధం ఆడవలసి వచ్చింది. ఆ సందర్భానికి నాలాంటి సామాన్యుడు కూడా
మళ్ళీ జాగ్రత్త.
రాజకీయం అది రాజకీయం
ఫైనల్ కంక్లూజన్.
అబద్ధం అని కాదు, రాజకీయం అదే. దానికి అబద్ధం అనము, నిజాయితీ అనము. నిజాయితీ అనే పదం రాజకీయ డిక్షనరీలో ఉండదే. రాజకీయం అనే డిక్షనరీ తీయండి, నిజాయితీ పదం ఉంటుంది చూపించండి నాకు.
సార్, మీరు ఒక రాజకీయ నేతగా ఎన్నో వివాదాలను పరిష్కరించారు. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ కుమార్తెలు ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళకు మీరు ఏం చెప్ ఏం చెప్తున్నారు?
ఏం లేదు, నో నో నో, ఇంకే పరిష్కారం లేదు.
ఏం ఏం చెప్తున్నారు?
ఆల్రెడీ నేను నిర్ణయానికి వచ్చాను, డివోర్స్.
సార్, డివోర్స్ అంటున్నారు.
ఆమె
ఒకవేళ ఆమె కూడా డివోర్స్ ఇస్తే మీ ఇద్దరు వివాహం చేసుకునే అవకాశం ఉందా?
లేదు, ఇది చెప్పలేదు, కాలం నిర్ణయం,
ఆమె
కాలం
మెగాస్టార్ మీరు అంటున్నారు, మీ ఇద్దరు సన్నిహితంగా ఉన్న వీడియో షేర్ చేశారు. రాత్రి పగలు కూడా ఊరు పేరుతో ఏకాంతంగా గడిపారు అంటున్నారు.
That means అడండి, that means అడండి. అదే అందుకే
అంటే ఎంత ఎంత చేస్తే ఏ ఏ భార్య సహిస్తుంది సార్? రెండేళ్ళుగా అటు ఇటు తిరుగుతున్నారని గుడికి వెళ్ళారని మీరే చెప్పారు. సో ఆమెకి లోపల హుమిలేట్ అవుతుంది, ఆమె వ్యతిరేకిస్తుంది.
సార్ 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 నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరు భార్యలు కాపాడుకొని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకొని రాబట్టే ఆ కుటుంబాలు, ఆ మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్. మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థల్లో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం, మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు. సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు వేరు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేస్తుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడాను, నేను జోలమాడను. అలానే వ్యసనం నాకు లేవు, మత్తు పనిలో తా ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని?
ఒక్క మాధురి వ్యసనం ఉంది, మాధురి దీనిలో పడిపోయారు మీరు.
అంటే ముప్పై సంవత్సరాల్లో ఈ ముప్పై సంవత్సరాల వివాహ జీవితంలో ఒక మాధుర్యం దొరికిందా?
సార్, ఆల్రెడీ మధ్యలో పడిపోయారు, అందుకే కుటుంబాన్ని వదిలేరు.
నేనే చిన్నపిల్లని కాదండి. My age is fifty eight. Fifty ఎయిట్లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుకుంటా ఇక్కడికి వచ్చాను, ఎన్నో ఇది అధిగమించుకుంటూ వచ్చాను.
పదే పదే అది అనడం చేయాలి.
నేనేదో నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాదు.
నేను చెప్పిందంతా మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కి ఇలాంటి విమర్శలు చేసే దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్, తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కదా, మీడియాలో చూశాను, దువ్వాడ సీన్ అప్పుడు అలా అన్నాడు, మరి ఇప్పుడు దువ్వాడ సీన్ ఏడ్ చేశాడు అంటే నా జీవితంలో నేను అటు ఎదురయ్యి మరి ఏం చేస్తాను?
ఆ,
పవన్ కళ్యాణ్ చేసింది మరి రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను, నేను చేసినంత మాత్రం కరెక్ట్ అని ఎలాగంటాను? నా పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకే పరిస్థితులు వచ్చాయో నాకే. ఇప్పుడు ఆయన పరిస్థితి, అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకు తెచ్చాను.
పవన్ కళ్యాణ్ దేవుడు
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను, అందుకే నేను వివాహం చేసుకోలే.
దివాకర్ గారు తెలియదు. ఓకే.